శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. అన్న నారాయణీయంలోని 78వ దశకం రుక్మిణీదేవి సందేశం అర్థంతో సహా చెప్పుకుందాం. త్రిదశవర్ధకి వర్ధిత కౌశలం త్రిదశ దత్త సమస్త విభూతిమత్ జలధి మధ్యగతం త్వమభూషయో నవపురం వపురంచితరోషిష రోచిష. దేవశిల్పైన విశ్వకర్మ తన నైపుణ్యాన్నంతా ప్రదర్శించి ద్వారకా పట్టణాన్ని నిర్మించాడు. ఆ నగరానికి సకల సమృద్ధులని దేవతలు సమకూర్చారు. సముద్రం మధ్యలో ఉన్న ఆ నగరం దివ్యమైన నీ శరీరకాంతితో మరింత ప్రకాశిస్తోంది. దదుషి రేవత భూభృతి రేవతి హలభృతే తనయాం విధి శాసనాత్ మహితముత్సవఘోషమపూపుష సముదితైర్ముదితై సహ యాదవై. బ్రహ్మదేవుడి ఆదేశంతో రేవతుడనే మహారాజు తన కుమార్తె రేవతిని నీ అన్న బలరామునికిచ్చి వివాహం చేశాడు. ఆ వివాహంలో పెద్ద సంఖ్యలో యాదవులందరూ పాల్గొని దాన్ని ఒక గొప్ప ఉత్సవంగా వైభవంతో జరిపించి అందరూ ఆనందించారు. అధ విదర్భసుతాం ఖలు రుక్మిణి ప్రణయినీం త్వయి దేవ సహోదర స్వయమదిత్సత చేది మహీభుజే స్వతమసా తమసాధుముపాశ్రయన్. స్వామి, ఆ సమయంలో విదర్భరాజైన రుక్మిణి అంటే భీష్ముడి కుమార్తె రుక్మిణీదేవిని గుణగణాలు విని నీ మీద ప్రేమను పెంచుకుంది. కానీ దుర్మార్గుడైన ఆమె అన్న రుక్మి ఆమెని తన మిత్రుడు చేదిరాజైన శిశుపాలునికిచ్చి వివాహం చేయాలని సంకల్పించాడు. చిరద్రుత ప్రణయా త్వయి బాలిక సపది కాంక్షిత భంగ సమాకుల తవ నివేదయితుం ద్విజమాదిసత్ స్వకథనం కథనంగ వినిర్మితం అన్నారు. అంటే చాలా కాలం నుంచి నిన్నేనా తన హృదయంలో నిలుపుకున్న రుక్మిణి తన అన్న మనసులోని ఉద్దేశాన్ని గ్రహించి తన కోరిక భగ్నమవుతుందేమోనని భయపడి తన మనోరథాన్ని నీకు తెలియజేయడానికి ఒక బ్రాహ్మణుణ్ణి తన దూతగా నీ దగ్గరికి పంపింది. ద్విజసుతోపి చతూర్ణముపాయయో తవ పురం హి దురాసదురాసదం ముదమవాపచ సాదర పూజిత సభవతా భవతా పహృతా స్వయం. దురుద్దేశపరులు చేరలేని ద్వారకా పట్టణంలోకి సదుద్దేశంతో నిండిన బ్రాహ్మణుడు ప్రవేశించాడు. నీ దగ్గరికి వచ్చి సకల జనుల సంసార బాధల్ని తొలగించే నీ చేత స్వయంగా తాను పూజలందుకున్నాడు. సచ భవంతమవోచత కుండినో నుపసుతా ఖలు రాజతి రుక్మిణీ త్వయి సముత్సుకయా నిజధీరత అహితయా హితయా ప్రహితోస్మ్యహం. ఆ బ్రాహ్మణ కుమారుడు నీతో, స్వామి, కుండిన నగరంలో రుక్మిణి అనే కన్యారత్నం ఉంది. ఆమె నిన్నే తన హృదయంలో నిలుపుకుని విరహవేదన అనుభవిస్తున్నది. నిన్ను ఎలా చేరుకోవాలి అని ఆలోచిస్తూ ఎంతో దైన్యంతో ధైర్యాన్నంతా కోల్పోయింది. ఈ విషయాల్ని నీకు తెలియచేయమని నన్ను మీ వద్దకి పంపింది అని చెప్పాడు. తవ హృతాస్మి పురైవ గుణైరహం హరతి మాం కిల చేది నృపోధునా ఐ కృపాలయ పాలయ మామితి ప్రజగతే జగదేకపతే తయా. ప్రభు, నేను నీ సుగుణాలను విని నా మనస్సుని నీ మీదే లగ్నం చేసుకున్నాను. నిన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు చేదిరాజు శిశుపాలుడు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. ఓ కరుణారస సింధు, ఎలాగైనా నన్ను రక్షించు అని రుక్మిణి వేడుకుంది. అశరణాం యది మాం త్వముపేక్షసే సపది జీవితమేవ జహామ్యహం ఇతి గిరాసుతనోరతనోదృశం సుహృదం హృదయం తవ కాతరం. ప్రభు, ఇప్పుడు నీవు తప్ప నన్ను రక్షించే వారెవ్వరూ లేరు. ఇక నీవే నన్ను రక్షించకపోతే నా ప్రాణాల్ని త్యాగం చేస్తాను. ఈ విధంగా రుక్మిణీదేవి చెప్పిన సందేశాన్ని బ్రాహ్మణ కుమారుడి ద్వారా విన్న నీ మనసు ఎంతో కలతపడింది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అకథయ స్వమధైనమయే సఖే తదధికా మమ మన్మథ వేదనా సృపసమక్షముపేత్య హరామ్యహం తదయితాం దయితామపి తే క్షణ అన్నారు. అంటే రుక్మిణి చెప్పిన సందేశం విని తిరిగి ఆ బ్రాహ్మణ కుమారుడితో నీవిలా అన్నావు: ఓ మిత్రమా, నేను కూడా రుక్మిణీదేవిని కావాలని కోరుకుంటున్నాను. ఆమె కన్నా ఎక్కువగా నేనే ఆమె గురించి చింతిస్తున్నాను. కనుక నేను కంసుడి నగరానికి వచ్చి అక్కడి రాజులందరూ చూస్తుండగానే రుక్మిణీదేవిని నా వెంట తెచ్చుకుంటాను అని అన్నావు.
ప్రముదితేన చ తేన సమంగతథ రథగతో లఘుకుండినమేయివాన్ గురుమరుత్పురనాయకమే భవాన్ వితనుతాం తనుతామఖిలాపదాం. నీ మాటలు విని ఆ ద్విజుడు ఎంతో సంతోషించాడు. వెంటనే అతన్ని నీ రథం మీద ఎక్కించుకుని కుండిన నగరాన్ని చేరుకున్నావు. అలా భక్తుల కోరికలు తీర్చే గురువాయుపురనాథ, నా దురవస్థలన్నింటినీ తొలగించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.